మాది బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అంటే చాలామందికి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. బిల్డర్స్ అసోసియేషన్ అంటే మా గవర్నమెంట్ వర్క్స్ కాంట్రాక్ట్స్కి సంబంధించిన అసోసియేషన్. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్థాపించబడింది, అంటే స్వాతంత్రం కంటే పూర్వమే. The only association. ఈ ఇంత పెద్ద అసోసియేషన్ దేశంలో ఎక్కడా లేదు. మాదే సీనియర్ సీనియర్ అసోసియేషన్ మరియు పెద్ద అసోసియేషన్. సో ఈ మధ్యనే అందరికంటే ముందు మీ పత్రికా విలేకరులకి మీ అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే మొన్నటి వరకు దా గత పది సంవత్సరాల కంటే ముందు మా అసోసియేషన్ నుంచి ప్రతి నెల ఒక స్టేట్మెంట్ కానీ, గెట్ ఏమంటారు అది డిబేట్ కానీ ఇట్లాంటిది ఎవ్రీ మంత్ ఉండేది. ఎందుకో మరి మరి మా పత్రికా మిత్రులకు మా మీద కోపం వచ్చిందో ఏమో తెలియదు, పూర్తిగా తగ్గిపోయింది. అంటే ఇయర్లీ ఒకటి ఏదైనా పెద్ద స్టేట్మెంట్ ఉంటే కూడా ఎక్కడో చివరికి కొన్నాం. ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్య విషయం ఏమేమంటే, ఇంత పెద్ద అసోసియేషన్ మా రాజుగారిని చూడక ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ కొత్త రాజుగారు వచ్చినాక ఇప్పటికి ముప్పై నలభై రోజుల్లో మూడు సార్లు కలిసి కలవడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఏడవ తారీఖు జరగబోయే కన్వెన్షన్ ఏదైతే ఉందో సమ్మేళనం, ఇది ప్రతి పది సంవత్సరాల కల్లా మన స్టేట్కి వస్తుంది. ఎవ్రీ టూ ఇయర్స్కి ఒక్కొక్క రాష్ట్రంలో అవుతుంది. సో మొన్ననే జ కలవడం జరిగింది. ఇమీడియట్గా అపాయింట్మెంట్ ఇచ్చినారు. రేపు ఇరవై ఏడవ తేదీన ప్రారంభోత్సవానికి రావడానికి సముఖత వ్యక్తం చేసినారు. సో అది చాలా పెద్ద సంతోషమైన విషయం మాకు. అందులో ముఖ్యంగా మాకున్న ఇబ్బందులు especially this payments payments track తగ్గిపోయింది ట్రాక్ తగ్గిపోయింది. ఇంతకుముందు సీరియల్ అనేది ఉండింది పది సంవత్సరాల కంటే ముందు. ఆ సీరియల్ పోయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒకరిది మూడు సంవత్సరాల కింద ఒక టోకన్ నెంబర్ ఉంటుంది, ఆయనకు పేమెంట్ రాదు. ఇంకొకరిది ఒక నెల కిందనే ఉంటుంది, ఒక వారం కింద ఉంటే అతని పేమెంట్ వస్తుంది. సో అదంతా ముఖ్యమంత్రి గారికి వివరించడం జరిగింది. అదే రోజున ఈ చిన్న కాంట్రాక్టర్స్, ముఖ్యంగా ఈ కోటి రూపాయల లోపల ఉన్న కాంట్రాక్టర్స్కి ఇరవై లక్షలు పది లక్షలు పేమెంట్స్ ఇమీడియట్గా ఇస్తామని హామీ ఇచ్చినారు. హామీ ఇచ్చిన రోజే ఈవినింగ్ నుంచే కొన్ని టోకన్స్ కూడా ఇవ్వడం జరిగింది. పేమెంట్ కూడా జరుగుతుంది, ఇంకా జరుగుతూనే ఉంది. సో మేము మా ఏంటంటే ప్రభుత్వం దగ్గర ఉన్నప్పుడే ఇవ్వమని చెప్పినాము, ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పినాము. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇప్పుడు కొంచెం ఆర్థిక పరిస్థితులు బాగలేవు కాబట్టి, వాళ్ళు వచ్చింది వన్ మంత్ అవుతుంది కాబట్టి సహకరిస్తాం. కానీ మీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వండి, సీరియల్కి ఇవ్వండి, ఒక సీరియల్ ప్రకారం ఇవ్వండి అని చెప్పడం జరిగింది. దానికి సముఖంగానే స్పందించినారు. Let us hope, మరి మనము ఆశిద్దాం అట్లాగే జరుగుతుందని. ముందు ఎట్లా ఉంటుందో తెలియదు. రేపు ఇరవై అన్నిటికంటే ముఖ్య విషయం ఇక్కడ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ గురించి కూడా మీకు తెలిసి ఉంటుంది. అది మేమే మా సొంత డబ్బుతో స్థాపించడం జరిగింది. ఎంతో లక్షల మందికి స్కిల్ డెవలప్మెంట్ ప్లస్ ప్లేస్మెంట్స్ కూడా, దానికి సీఎం గారే చైర్మన్, ఎల్లుండి వస్తున్నారు కాబట్టి అది కూడా వాళ్ళకు వివరించడం జరుగుతున్నది. ఈ మధ్యనే komatireddy venkat reddy గారు దానికి వైస్ చైర్మన్ రావడం జరిగింది. అదంతా చూసి చాలా సంతోషపడ్డారు. ఇమీడియట్గా మాకు కొన్ని ఇబ్బందులు ఉంటే విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఒకటి పన్నెండు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ చాలా ఇబ్బందుల్లో ఉన్న కాంట్రాక్టర్స్ అది ఒక ఈ ఎక్స్పీరియన్స్కు సంబంధించి టెండర్లు వేసుకోకుంటే ఎంతోమంది చిన్న కాంట్రాక్టర్లు ఇబ్బంది పడుతుంటే నలభై ఎనిమిది గంటల్లో ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఆ జియో జియో నెంబర్ ఎంత ట్వంటీ ఫైవ్ కదా, జియో number twenty five అనుకుంటాను, Twenty five ఇమ్మీడియట్గా నలభై ఎనిమిది గంటల్లో పది సంవత్సరాలు పెండింగ్ ఉన్నది నలభై ఎనిమిది గంటల్లో జీవో ఇవ్వడం జరిగింది.
రిలీజ్ చేసి G O number twenty five.
అలాగే ఇక ముందు కూడా మా ప్రాబ్లమ్స్కి అలాగే స్పందిస్తారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఈ ఈ దీని ఉద్దేశం రేపు జరగబోయే దాంట్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి సింగిల్ విండో క్లియరెన్స్, ఒకటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్, చాలా ఈవెన్ బిల్డర్స్ కూడా వాళ్ళు కూడా మా బ్రదర్స్ వాళ్ళు, ఏది real estate వాళ్ళు, వాళ్ళకు కూడా చాలా important environment and forest clearance ఒకటి, issues of relating land acquisition, land acquisition లేకుండానే టెండర్స్ పిలవడము అది కూడా బాగా ఇబ్బంది అవుతుంది. ప్రివెంట్ సరే సిమెంట్ది కొన్ని ఇబ్బందులు ఉండినాయి, అది ఈ ఈ మధ్యనే కొంత సాల్వ్ అవుతుంది అది. అన్ఫేర్ కాంట్రాక్ట్ కండిషన్ ఒకటి, ఈ కాంట్రాక్ట్ కండిషన్ అనేది ఎవరి బుద్ధి పుట్టినట్టు వాళ్ళు ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క కండిషన్స్ పెట్టుకుంటున్నారు. మన ప్రధానమంత్రి గారి స్లోగన్ ఏంటంటే one nation one law, one nation one G S T already implement చేసినారు, మనమంతా దానికి సహకరిస్తున్నాం. అట్లాగే one nation one contract document, అంటే దేశమంతా ఒకే విధమైన కాంట్రాక్ట్ డాక్యుమెంట్ ఉంటే చాలా మటుకు ఇబ్బందులు పోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ సెంట్రల్ గవర్నమెంట్ మా సీనియర్ గారు పనిచేస్తున్నారు, నేషనల్ హైవేస్ ఉంది, కంప్లీట్ అంతా కంట్రీ అంతా ఒకే డాక్యుమెంట్ ఉంది రైల్వేస్ది. కానీ మన state governments different different documents ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది మేము ప్రధానమంత్రి గారికి ఆల్రెడీ ఆర్జీ ఇవ్వడం జరిగింది, అండర్ కన్సిడరేషన్ ఉంది అది. అట్లాగే ఈ వెల్ఫేర్ సెస్ కలెక్షన్స్ చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇట్లాంటివి. ఇదంతా ముఖ్యమంత్రి గారిని రేపు వస్తే అతనికి మరి ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ మా ఇబ్బందులు చెప్పుకొని అట్లా ఇంకా ఈ పెట్రోల్ డీజిల్ ఈటీసీ జిఎస్టీ అందులో తేవాలని, ఇంకా బ్యాంకింగ్ సిస్టంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇట్లాంటివి చాలా ఇబ్బందులన్నీ రేపు చెప్పుకోవడానికి అవకాశం ఉంది, వింటారనే నమ్మకం ఉంది. సో ఇవన్నీ మనము దీని కొరకే మా దీంట్లో మా ఇబ్బందులన్నీ అధిగమించి ఇక ముందుకు పోవాలి. మేము కూడా గవర్నమెంట్తో సహకరిస్తామని చెప్పుకోవడం రేపు జరుగుతుంది ఇరవై ఏడవ తారీఖు నాడు సాయంత్రం. Thank you.